జనరల్గా ఏంటంటే ఎవ్రీ వీకు ఒక డిపార్ట్మెంట్ని తీసుకొని జనరల్గా రివ్యూ చేస్తా ఉన్నాము ముఖ్యంగా లాస్ట్ టూ త్రీ మంత్స్ నేను వచ్చినప్పటి నుంచి కానీ లేకపోతే లోకల్ ఎమ్మెల్యేల దృష్టిలో కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి ఏసీలు పని చేయపోవటం కానీ ఎలివేటర్స్ పని చేయపోవటం కానీ లేకపోతే ల్యాబ్ టెస్టులకి పేషెంట్లు గంటలు గంటలు వెయిట్ చేయటం కానీ లేకపోతే కొంతమందిని ఇక్కడ ల్యాబ్ టెస్టులు ఉన్నా ఒక్కొక్కసారి లేవని చెప్పి వేరే వాటికి పంపించటం కానీ ఇట్లా మల్టీ పార్కింగ్ ఇష్యూస్ శానిటరీ ఇష్యూస్ లేకపోతే పేషెంట్లకు పెట్టేటువంటి ఫుడ్ మీద ఉన్నటువంటి ఇష్యూస్ రకరకాల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అదేవిధంగా కొత్త బిల్డింగ్లు కడతా ఉన్నారు అవి ఎప్పుడు కంప్లీట్ అవుతాయి ఆ కట్టిన తర్వాత వాటి లోపలికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు పేషెంట్ సపోర్ట్ స్టాఫ్ లేకపోవటం ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇవన్నీ ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కొన్ని విధానాలని తీసివేయటం దీన్ని పూర్తిగా పట్టించుకోపోవడం వల్ల ఎక్కువ ఎక్యుమిలేట్ అయిపోయినాయి ఇవన్నీ ఫస్ట్ మేము అర్థం చేసుకుంటున్నాం అర్థం చేసుకొని వీటిని వన్ బై వన్ ఎలా సాల్వ్ చేయాలి ప్రతి ఇష్యూకి ఒక అకౌంటబిలిటీ ఎలా తీసుకురావాలి దానికి ఆ అకౌంటబుల్ పర్సన్ ఎవరు ఆ పర్సన్కి డిఫైన్ టైంలో ఇవి ఎలా చేయాలి చేయకపోతే డబ్బులు కావాల్సి వస్తే అవి స్టేట్ గవర్నమెంట్ నుంచి తీసుకురాగలమా లేకపోతే వేరే ఎక్కడ ఫండ్స్ నుంచి అయినా తీసుకురాగలమా లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ని ఏమైనా తీసుకోగలమా ఇవన్నీ రివ్యూ చేసుకున్నాం కలెక్టర్ గారు ఉన్నారు అన్ని డాష్ బోర్డ్ క్రియేట్ చేసుకొని మిగిలినవి ఎలా అయితే చేస్తున్నామో ఇది కూడా వన్ బై వన్ అన్ని మేము ఏదో అద్భుతాలు చేస్తాము లేకపోతే ఇవన్నీ చేస్తామని కాదు కానీ చేయగలిగినవి చాలా ఉన్నాయి ఎఫర్ట్ పెట్టి కంప్లీట్ చేయగలిగేవి వీళ్ళ లిమిట్లో అంటే వాళ్ళ చేతుల్లో ఉన్నాయన్నీ కూడా చాలా వరకు చేయొచ్చు అంతవరకు చేసే విధంగా ఒక వన్ టూ మంత్స్ యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాం థ్యాంక్ యూ